హాయ్, హలో, నమస్తే, welcome to rudracollections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి nighties అండి. చాలా చాలా బాగున్నాయి nighties. స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి, రౌండ్ నెక్ పైప్ ఈ లేస్ అనేది వచ్చింది. చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, ఇది వచ్చేసి పర్పుల్ కలర్. హైట్ వచ్చేసి 550 అంటే 5.5 ఉన్నోళ్ళకు కూడా సరిపోతుందండి. XXL వాళ్ళకు వస్తుంది, XL వాళ్ళకు కూడా వస్తుంది. సో ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కూడా చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే సింక్ కాదండి, కాటన్ అయినా కూడా కలర్ పోదు, సింక్ కాదు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ చూడండి, అసలు క్లాత్ అనేది చాలా చాలా బాగుందండి. అసలు లేస్ వచ్చి చాలా బాగుంది. Rama green colour, coffee colour, ring blue colour, ఇది వచ్చేసి biscuit colour, grey colour, maroon colour. 350 any two free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నా నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ చూస్ చేసుకొని నా స్క్రీన్ షాట్ చేస్తే నేను వెంటనే పంపిస్తాను. 350 any two free shipping అండి. Thank you.